అది లేదు బాబు ప్రభుత్వ పర్యావడం జరుగుతున్నాయి మీకు మాకు పెన్షన్ వస్తుంది ఐదు రూపాయలు క్యాంటీన్ ఓపెన్ అయింది ఇక ఎంత మంచి కావాల్సిందే ఉందండి రోజు చంద్రబాబు సూపర్ సిక్స్ వర్గాలతో రాష్ట్రంగా పులు బాల్ చేస్తున్నా చెప్పి వైసీపీ వాళ్ళు చాలా గొప్పది అది ఎవరాకు ఎవ మాటలు మాట్లాడుతున్నావు సార్ ఇప్పుడు మీ కలబందు నేను తింటున్నాను కదా తప్ప అది ఇప్పుడు వాళ్ళు ఇదే రోడ్డు మీద ఇక్కడ తిన్నానండి ఇప్పుడు ఇదే రోడ్డు మీద ఎవరైనా తీసుకొచ్చి పెడతా పోలీసులు పిలిపించి ఎంత ఖాళీ చేయించేసి అప్పుడు మల్లా విష్ణు గారు ఎమ్మెల్యే ఇప్పుడు తింటున్నాం కాబట్టి తింటున్నాం అంటాం అండి తినలేదు కాబట్టి తినలేదు అంటాం నీకు చేతనైతే నువ్వు నువ్వు మా దగ్గర దోచుకు ఎన్ని వేల కోట్ల రూపాయలు నిజంగా నువ్వు ప్రజలు గారు చేయాలంటే నువ్వు వచ్చి ఇక్కడ వచ్చి అన్న పెట్టి జగన్ పేరు మీద కానీ నా పేరు మీద పెట్టి సామాన్య పేరు మీద ప్రేమ ఉంటే ప్రేమ ఉంటే ఇప్పుడు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద పెట్టి తింటాను రాసి పేరు మీద పెట్టి తింటాను ఇప్పుడు అలా కాకుండా అధికారులు ఇది కాకుండా కాళికార్లు కొన్ని రోజులు ఉన్నాయి సార్ ఇప్పుడు ఇది లేదు కదా నేను తింటున్నాం చాలా గురించి వేరు